దేశమంతా ఆంధ్ర వైపే చూస్తోంది. మే పదమూడో తేదీన పోలింగ్ జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా పోలింగ్ శాతం కూడా భారీగా పెరిగింది. మే పదమూడో తేదీ అర్ధరాత్రి వరకు పోలింగ్ జరిగింది. యువత, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు పోలింగ్ బూత్లకు పోటెత్తారు. అయితే భారీగా పెరిగిన పోలింగ్ శాతం ఎవరికి ప్లస్, ఎవరికి మైనస్ అనేది చర్చనీయాంశంగా మారింది. మరో ఇరవై రోజులు ఆగితే గాని ఫలితాలు రావు. జూన్ నాలుగున ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే విషయం తేలిపోనుంది. గెలుపు తమదంటే తమదంటూ అధికార వైసీపీ కూటమి అభ్యర్థులు ఎవరికి వారు ధీమాతో ఉన్నారు. రికార్డు స్థాయిలో పోలింగ్ ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం నమోదు కావడంతో ఓటింగ్ ఎటువైపు మొగ్గు చూపిందనే విషయం ఆసక్తికరంగా మారింది. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలపై జూన్ ఒకటో తేదీ వరకు నిషేధం ఉండటంతో గెలుపుపై ఓటర్ నాడి అంచనా వేయడం కష్టతరంగా మారింది. వైసీపీ కూటమి పార్టీల్లో ఎవరు గెలిచినా మెజార్టీ తక్కువ ఉంటుందనే టాక్ వస్తోంది. వైసీపీ అడిగిన ఒక్క ఛాన్స్ అయిపోయిందని, ఇక వాళ్ల పని అయిపోయిందంటున్నారు కూటమి నేతలు. ఒక్క అవకాశం ఇస్తేనే ఇంత అరాచకం చేసిన జగన్కి మరోసారి అధికారం కట్టబెడితే తమ పిల్లల భవిష్యత్ ప్రశ్నార్థకమవుతుందని ఆందోళన చెందుతున్నారు జనం. ఏపీలో రెండు వేల పద్నాలుగు నాటి సీన్ రిపీట్ అవుతుంది. TDP, జనసేన, బీజేపీ కూటమి గట్టి ప్రభావం గట్టిగానే కనబడుతోంది. దీనికి తోడు మంత్రులపై జనంలో ఉన్న ఆగ్రహం, తనకేమీ చేయలేదన్న కోపం ఈ ఎన్నికల్లో ప్రతిఫలించే అవకాశం గణనీయంగా కనిపిస్తోంది. కూటమి దెబ్బతో పలువురు మంత్రులు ఓటమి బాటలో ఉన్నారు. మరి కూటమి దెబ్బకు ఓడిపోయే మంత్రులు ఎవరు, ఏ మంత్రి పరిస్థితి ఎలా ఉంది అనే అంశంపై meta news జరిపిన సర్వేలో ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి. కొంతమంది సీనియర్ రాజకీయ నేతలు సైతం మంత్రుల భవితవ్యంపై పెదవి విరుస్తున్నారు. గ్యారెంటీగా ఓడిపోయే వారిలో ఉత్తరాంధ్ర, గోదావరి ప్రాంతంలోని ఎక్కువ మంత్రులున్నారు. శ్రీకాకుళం జిల్లాలో సీదిరి అప్పలరాజు, పీడిక రాజన్నదొర, మంత్రి ధర్మాన ప్రసాదరావు పరిస్థితి మొదట్లో ఉన్నా ఇప్పుడు అక్కడ ఎదురుగాలి వీస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, గోపాలపురంలో హోంమంత్రి తానేటి వనిత, తాడేపల్లిగూడెంలో కొట్టు సత్యనారాయణ, వేణుగోపాల్ ఓడిపోయే జాబితాలో ఉన్నారు. ఇదే జిల్లాకు చెందిన మాజీ మంత్రి ఆళ్ల నాని కూడా ఏలూరులో ఓటమి అంచున ఉన్నారని తెలుస్తోంది. మంత్రుల్లో సగం మంది ఓటమి దాదాపు ఖాయమైనట్టే అంటున్నారు. కాకినాడ రూరల్లో మాజీ మంత్రి కన్నబాబు, జనసేన అభ్యర్థి పంతం నానాజీ మధ్య గట్టి పోటీ ఉంది. రాజమండ్రి రూరల్లో మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ కూటమి అభ్యర్థి బుచ్చయ్య చౌదరికి గట్టి పోటీ ఇస్తున్నారు. బుచ్చయ్య చౌదరి గెలిచే అవకాశం కూడా ఉంది. అమలాపురంలో మంత్రి పినిపే విశ్వరూప్కు ఓటమి ఖాయమని కూటమి సర్వేలో తేలింది. తునిలో దాడిశెట్టి రాజా పరిస్థితి బాగానే ఉన్నా స్వల్ప మెజార్టీతో బయటపడే అవకాశం ఉందని అంటున్నారు. ఇక్కడ కూటమి బలంగానే ఉన్నా యనమల కుటుంబంపై ఉన్న వ్యతిరేకతే దాడిశెట్టి రాజాకు కాస్త కలిసి వచ్చే అవకాశం ఉంది.
ఇక విశాఖలో గుడ్డు మంత్రి గుడివాడ అమర్నాథ్ గాజువాక నుంచి ఓడిపోబోతున్నారు. సీటు మారినా ఆయన ఓటమి నుంచి తప్పించుకునే పరిస్థితి లేదంటున్నారు. భీమిలిలో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్, గంటా శ్రీనివాసరావు చేతులు ఓడిపోబోతున్నారు. గంటాకు భారీ మెజార్టీ రాబోతుందని అంచనా వేస్తున్నారు. ఇక మంత్రి బొత్స సత్యనారాయణ చీపురుపల్లిలో కొద్దిపాటి తేడాతో గెలిచే అవకాశం ఉందని తెలుస్తోంది. కృష్ణా జిల్లా విషయానికి వస్తే ఇక్కడ జోగి రమేష్ పెనమలూరులో ఓటమి బాటలో ఉన్నారు. ఎన్నికల సందర్భంగా ఆయన, ఆయన కొడుకు చేసిన నిర్వాకం ఓటర్లపై ప్రభావం చూపించింది. ఆయన సీటు మారినా ఆయన తలరాత మాత్రం మారలేదంటున్నారు. మాజీ మంత్రి కొడాలి నాని గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. ఈసారి గుడివాడలో మార్పు తప్పదని వెనిగండ్ల రాముకే ఓటర్లు పట్టం కడతారని అంటున్నారు. మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని తన కొడుకు పేర్ని కిట్టుకు టికెట్ ఇప్పించుకున్నా అసెంబ్లీలోకి అడుగుపెట్టే పరిస్థితి లేదు. అక్కడ TDP సీనియర్ నేత మాజీ మంత్రి కొల్లు రవీంద్ర TDP జెండా ఎగురవేయనున్నారు. విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేస్తున్న మాజీ మంత్రి వెల్లంపల్లికి గెలుపు ఆశలు లేవంటున్నారు. బోండా ఉమామహేశ్వరరావుకి ఈసారి గెలుపు ఖాయమంటున్నారు.